అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు కూలీలను గుర్తించే అవకాశం అయితే ఇచ్చిందండి ప్రభుత్వం. ఎవరు రైతు కూలీలు, ఎవరికి ఇస్తారు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఆరు వేల రూపాయలు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది లైక్ చేయట్లేదు, వెళ్ళిపోతున్నారు. కనీసం వెయ్యి లైక్లైనా ఇవ్వండి, వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ వేస్ట్ చూస్తారు, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, రైతు కూలీల గుర్తింపుపై సర్కార్ ఫోకస్, లెక్కలు తీస్తున్న అధికారులు. రాష్ట్రంలో రైతు కూలీ లెక్కలు తీసే పనిలో పడింది ప్రభుత్వం. అందుకు ఉపాధి హామీ పథకం జాబ్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటుంది. జాబ్ కార్డులో ఉన్న వారికి వ్యవసాయ భూమి లేని కూలీలను ఎంతమంది ఉన్నారో అని ఆరా తీస్తుంది. వారందరికీ ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆవిర్భావ దినోత్సవం, కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ కార్డులో ఉన్న ఫ్యామిలీకి ఆరు వేల రూపాయల సాయం అందించనుంది. ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రతి ఏటా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అందిస్తాన్నది కదా కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకం సందర్భంగా సగం డబ్బులు ఇప్పుడు, మిగతా సగం ఆరు వేల రూపాయలు వచ్చే సంవత్సరంలో వేయాలని చూస్తుంది. అయితే వ్యవసాయ కూలీలు ప్రభుత్వం అందించే ఆర్థిక సాయాన్ని నేరుగా అకౌంట్లో వేయాలని చూస్తుంది. ఉపాధి హామీ పథకం కింద పనులు చేసే కూలీలు అందరికీ ఇప్పటికీ పోస్ట్ ఆఫీసులో ఖాతాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం అందించే సాయం కూడా నేరుగా ఆ ఖాతాలోకే జమ చేయాలని చూసుకుంటుంది. అయితే వ్యవసాయ కూలీలు గుర్తించే విషయంలో వివాదాలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం కింద యాభై ఒక్క లక్షల కార్డులు ఉన్నాయి. ఈ స్కీమ్లో ప్రతి ఏటా వంద రోజుల పాటు పనికి వెళ్తారు. ఇరవై ఐదు వేల మంది అయితే ఈ యొక్క పనిలో మాత్రమే పాల్గొన్నారు కూలికి. అరవై నుంచి డెబ్బై రోజుల పాటు కూలి పనులు చేసే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ రెండు పాయింట్ యాభై లక్షల మంది ఉన్నారని గుర్తించారు. ఇందులో ఒక గుంట కూడా భూమి లేని ఎవరైతే రైతు కూలీలు ఉంటారో, అరెకరం కూడా లేని రైతు కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ విడివిడిగా జాబితా సిద్ధం చేయమంటున్నారు. అయితే ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ యొక్క ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు ఏవైతే పన్నెండు వందల కోట్లు ఉన్నాయో ఒక వెయ్యి రెండు వందల కోట్లు ఆ డబ్బులను అయితే రైతుల ఖాతాలోకి అయితే రైతు కూలీల ఖాతాలోకి అయితే విడుదల చేస్తారు. ఒక్కొక్క ఫ్యామిలీకి ఆరు వేల రూపాయలు పడటం అయితే జరిగిద్ది. మిగతా ఏదైతే ఆరు వేలు ఉందో అది వచ్చే సంవత్సరం పడుతుంది అనమాట. సో కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ స్కీమ్ను పెద్ద ఎత్తున చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో దీనికి ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేస్తారు. దాని గురించి మరలా అప్డేట్స్ వస్తాయి. సో ఎవరికైతే జాబ్ కార్డు ఉందో, అంటే ఎవరైతే ఉపాధి హామీ పథకం ఎవరైతే కరువు నిధి పనులకి వెళ్తున్నారో వాళ్ళకి ఇందులో ఎవరికైతే వ్యవసాయ భూమి కూడా లేదు వారికి డబ్బులు అయితే ఇస్తారు. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.